మెగా చీఫ్ అయిన ప్రేరణకు కంటి మీద కునుకు లేకుండా చేయడం కోసం బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ ఇచ్చారు. ఈ సింగర్బుచ్చి కూడా అల్లరి పిల్ల, తనని తాను నత్తి బ్రెయిన్ అని అనుకునే విష్ణుప్రియ లాగే గట్టిగా ఇచ్చి పడేయడానికి టాస్క్ పెట్టారు బిగ్ బాస్. అయితే ఆ వారం కూడా కంటెండర్స్ ప్రమేయం లేకుండా మెగా చీఫ్ అయితే అయ్యారు విష్ణుప్రియ. ఇప్పుడు కూడా సేమ్ అలాగే తన ప్రమేయం లేకుండా ప్రేరణ మెగా చీఫ్ అవడంతో అసలైన అగ్ని పరీక్ష మరోసారి పెట్టాడు బిగ్ బాస్. ఇక ఆ పరీక్ష ఏంటి అంటే హౌస్లోని ఐదుగురు సభ్యులని ఎవిక్షన్ ఫ్రీ పాస్ రేస్ నుంచి తప్పించాల్సి ఉంటుంది. ఇక వారిని తప్పిస్తూ దానికి తగ్గ కారణాలు జోడిస్తూ చెప్పాల్సి ఉంటుంది. అలా మొత్తంగా ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్టుగా మారిపోయింది ఆడపులి ప్రేరణ పరిస్థితి. అప్పుడు విష్ణుప్రియకైనా జస్ట్ నామినేషన్ ప్రక్రియకి మాత్రమే నామినేట్ చేయమన్నారు. కానీ ఇప్పుడు అందరూ కలలు కనే ఎవిక్షన్ ఫ్రీ పాస్ రేస్ నుంచి తప్పించడం అంటే కత్తి మీద సామే అని చెప్పాలి ప్రేరణకి. ఏ ఎగ్జామ్లో అయినా పాస్ ఆర్ ఫెయిల్ రెండు ఉంటాయి. కానీ ఈ ఎగ్జామ్లో ఎంత బాగా రాసినా కూడా మనం మాత్రం వేరే వారి దృష్టిలో ఫెయిల్ అవుతూనే ఉంటాం. పూలదారిలో వెళ్ళి మెగా చీఫ్ అయిన ప్రేరణకు అసలైన ముళ్ళదారి ఎదురు చూస్తుంది ఇప్పుడు. ఎవరిని కాదన్నా, ఎవరిని తీసేసినా, ఎవరిని వద్దన్నా మనం మాత్రం నెగిటివ్ అవ్వడం కన్ఫామ్. మొత్తంగా చాలా గట్టి వాదనలు అయితే వినపడబోతున్నాయి ఇవాల్టి హౌస్లో. ఇది మాత్రం కన్ఫామ్, రాసి పెట్టుకోవచ్చు అంతే. మరి ఈ ఆడపులి ప్రేరణ ఎటువంటి కారణాలు చెప్తుందో, మరి మంచి కారణాలు చెప్తే ఓకే, బట్ విష్ణుప్రియ లాగా సిల్లీ రీజన్స్ చెప్తే కనుక తప్పకుండా చలికాలంలో వడదెబ్బ తగిలితే ఎలా ఉంటుందో అలా ఉండబోతుంది ప్రేరణ పరిస్థితి.